Telangana రాష్ట్రంలో గత ప్రభుత్వ హయాంలో జరిగిన టీఎస్పీఎస్సీ ప్రశ్నాపత్రాల లీకేజీ వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా దుమారం రేపిన విషయం తెలిసిందే. ఒక రకంగా నిరుద్యోగులకు, యువతకు BRS పార్టీ పట్ల వ్యతిరేకత పెరగడానికి, ఈ ఎన్నికలలో BRS పార్టీని ఓడించడానికి కూడా ఈ ప్రశ్నాపత్రాల లీకేజీ వ్యవహారం కారణమైంది అంటే ఆశ్చర్యపోనవసరం లేదు. ఇంకా సీఎంగా Revanth Reddy బాధ్యతలు చేపట్టిన తర్వాత శాఖల వారీగా సమీక్షలు నిర్వహిస్తూ ప్రక్షాళనకు అడుగులు వేస్తున్నారు. ఈ క్రమంలోనే టీఎస్పీఎస్సీ కేసు వివరాలు, పురోగతిని అధికారులను Revanth Reddy అడిగి తెలుసుకున్నారు. ఇక తాజాగా ఆయన టీఎస్పీఎస్సీ ప్రశ్నాపత్రాల లీకేజీ వ్యవహారంపై మరో సంచలన నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. టీఎస్పీఎస్సీ ప్రశ్నాపత్రాల లీకేజీపై సీరియస్గా ఉన్నారు Revanth Reddy. దీనిపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపిస్తామని ఆయన వెల్లడించారు. పోటీ పరీక్షల నిర్వహణలో గతంలో జరిగిన వైఫల్యాలపై విచారణ చేయిస్తామని Revanth Reddy పేర్కొన్నారు. దీనికోసం జడ్జిని కేటాయించాలని కోరుతూ రాష్ట్ర ఉన్నత న్యాయస్థానానికి లేఖ రాయనున్నట్లు తెలిపారు. టీఎస్పీఎస్సీ ప్రశ్నాపత్రాల లీకేజీ వ్యవహారంలో గతంలో Revanth Reddy అనేక మార్లు ఆరోపణలు చేశారు. సిట్ విచారణను కూడా ఎదుర్కొన్నారు. మంత్రి పీఏగా పనిచేసిన వ్యక్తి లీకేజీ సూత్రధారి అని Revanth Reddy సంచలన ఆరోపణలు చేశారు. నాటి Telangana సీఎం KCR కు బహిరంగ లేఖను కూడా రాశారు. ఈ క్రమంలోనే Revanth Reddy ఈ వ్యవహారాన్ని అంత ఈజీగా వదిలిపెట్టేలా లేరని తెలుస్తుంది. అందులో భాగంగానే ఈ ప్రశ్నపత్రాల లీకేజీ వ్యవహారంలో సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని Revanth Reddy భావిస్తున్నట్లు సమాచారం. ఇక Revanth Reddy టీఎస్పీఎస్సీ విషయంలో వేస్తున్న తాజా స్టెప్స్తో గులాబీ పార్టీలో గుబులు మొదలైంది. Revanth Reddy ఈ వ్యవహారంలో నిజానిజాలు నిగ్గు తేలుస్తారని చర్చ జరుగుతుంది. ఇది తిరిగి తిరిగి KTR మెడకు చుట్టుకుంటుందా అన్న ఆందోళన గులాబీ నేతల్లో వ్యక్తమవుతుంది.